వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకునేందుకు అందరం కష్టపడి పనిచేద్దామని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా అనంతసాగరంలోని వైసీపీ నాయకులు రవీంద్రారెడ్డి నివాసం వద్ద రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీకి చెందిన సుమారు వంద మంది వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి మేకపాటి వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఊరుబిండి ప్రభాకర్ రెడ్డి, ఎంపీపీ పెయ్యల సంపూర్ణమ్మ, మండల సచివాలయ కన్వీనర్ అక్కలరెడ్డి అంకిరెడ్డి, నాయకులు అల్లంపాటి సుధాకర్ రెడ్డి, సుందర్రామిరెడ్డి, సర్పంచ్ శోభ తదితరులు పాల్గొన్నారు.
అన్నా, నువ్వు చేసిన పనేనా ఇది? నువ్వే ఇట్లా. సైడ్ అన్న, వేయించుకున్నా. ఇటెళ్ళి ఇటెళ్ళండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.